పెడనలో వాహన మిత్ర పథకం ద్వారా పదమూడు వందల డెబ్బై మంది ఆటో వాలాలకు రెండు కోట్ల ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అందించిన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్. పెడన మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన వాహనమిత్ర కార్యక్రమానికి బంటుమిల్లి, కృత్తివెన్ను మరియు గూడూరు, పెడన మండలాల నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లిన ఆటో వాలాలు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ను ఘనంగా సత్కరించిన ఆటో కార్మికులు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అన్నదాత సుఖీభవ అని ఆ రోజున కూడా రైతుల ఖాతాలో డబ్బులు వేసి వారందరినీ ఆదుకోవడం మనం చూశాం. అదే తరహాలో మనం ఎన్నికల సమయంలో కూడా హామీ ఇచ్చాం, ఇరవై వేలు రైతులకు వేస్తామని. మరి ఈ రోజున రైతులకు అన్నదాత సుఖీభవ లాంచ్ చేయడం జరిగింది. మూడు విడతల్లో రైతు సోదరులందరికీ వారి ఖాతాలో డబ్బు జమ చేసింది. వారందరినీ ముందుకు తీసుకువెళ్దాం. ఇలా ప్రతి ఒక్క సంక్షేమం కార్యక్రమాన్ని చేసుకుంటూ వెళ్తున్నాం. గత ప్రభుత్వం మనం చూసాం, ఎలాంటి అభివృద్ధి చేయలేదు, కేవలం ప్రశ్నించే వారిపై కేసులు పెట్టడం తప్ప. ఈ రోజున అలా కాదు. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ నిర్మించుకున్నాం. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా సరే రోడ్డు నిండా గోతులు. మన కూటమి ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రోడ్లకు ప్యాచ్ వర్క్స్ చేసుకుంటున్నాం. కొత్త రోడ్లు ఆమోదం జరిగింది, త్వరలోనే వాటిని పూర్తి చేస్తాం.
స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం మనందరం కూడా చూసాం. మరి దాని ద్వారా మరి ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైతే మన సోదరులు ఉన్నారో ఆటో సోదరులు, వారెవరో కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి లక్ష్యంతో, వారందరూ కూడా సంతోషంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున వారందరికీ కూడా మరి పదిహేను రూ పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో వేసే విధంగా ఆటో డ్రైవర్ సేవలో అనేటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా మనందరం కూడా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మనందరం కూడా ధన్యవాదాలు తెలియచేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున మనం అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజున చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, మనం ఇచ్చినటువంటి మాటను తప్పకుండా మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు చూసినట్టయితే మరి రాష్ట్రంలోనే రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈ రోజున ఆటో డ్రైవర్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం లబ్ధి చేకూరుతా ఉంది. అంటే ఆటో డ్రైవర్లు అంటే ఓన్లీ ఆటో నడుపుకునే వాళ్ళే కాదు, ఆటో డ్రైవింగ్ అలాగే auto rickshaw, maxi cabs, motor cabs ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా అంటే సుమారుగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు మరి రాష్ట్రం మీద భారం పడినప్పటికీ కూడా వారందరికీ కూడా లబ్ధి చేకూరాలని చెప్పేసి ఈ రోజున ప్రతి ఒక్కరి అకౌంట్ లో కూడా పదిహేను వేల రూపాయలు వేస్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పెడన నియోజకవర్గం చూసుకున్నట్టయితే పదమూడు వందల డెబ్బై ఐదు మందికి ఎలిజిబిలిటీ అయ్యారు. అంటే మ్యాక్సిమం అందరూ కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎలిజిబిలిటీ అయ్యారు. ఇంకా ఎవరన్నా మీరు కనుక ప్రాపర్ గా ఎలిజిబిలిటీ ఉండి కూడా మీకు రానటువంటి ఇబ్బంది కలిగితే కనుక డెఫినెట్ గా మీరు మరొకసారి అప్లై చేసుకుని వాటి కూడా పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే రెండు కోట్ల ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఈ రోజున మన పెడన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి అకౌంట్ లో పడతా ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. పార్టీలో చూసినట్టయితే నూట అరవై మూడు, బంటుమిల్లి మండలం చూస్తే రెండు వందల డెబ్బై ఐదు, గూడూరు మండలంలో మూడు వందల డెబ్బై నాలుగు మంది, కృత్వేనికి సంబంధించి నూట తొంభై మూడు మంది ఈ రోజున లబ్ధిదారులు ఉన్నారని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి మనం చూసాం ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి రంగాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వలన, ఎటువంటి అభివృద్ధి లేకపోవటం వల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు కూడా తరలి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, ఆర్థిక వనరులన్నీ కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. కానీ ఈ రోజున ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి మనం మీ అందరి యొక్క ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్న తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉన్నాం. మనం ఇచ్చినటువంటి హామీలు, పెన్షన్లు ఏ విధంగా మరి ఈ రోజున మనందరం కూడా నాలుగు వేలు పెన్షన్ పెంచుతామన్నాము. అలాగే మరి వికలాంగులకు ఆరు వేలు, బెడ్ రిడన్ అయినటువంటి పేషెంట్లకి పదిహేను వేలు, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా మనం పెన్షన్ అన్నిటి కూడా పెంచి ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తేదీనే వారందరికీ కూడా అందజేస్తా ఉన్నాం. ఒకరోజు ఒకవేళ ఒకటో తారీఖు కనుక సెలవు కనుక వస్తే మనం ముందు రోజే పెన్షన్ అన్ని కూడా ఇంటింటికి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నాం. అంటే ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదన్న లక్ష్యంతో ఈ రోజున ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది, మన ముఖ్యమంత్రి గారు కూడా పనిచేస్తా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని కూడా మనందరం కూడా నెరవేర్చుకున్నాం. ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అలాగే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. గతంలో లాగా కాకుండా ఇంట్లో ఎంతమంది చదువుకునేటువంటి పిల్లలుంటే ప్రతి ఒక్కరికి కూడా మరి వారి అకౌంట్ లో మనందరం కూడా డబ్బులు వేసినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వానికి దక్కుతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.